Hello viewers, welcome back to our channel. State Bank of India ఎస్బీఐలో మీ సొంత ప్రాంతాలలో అండి, మీకు ఎక్కడైతే మీ సొంత ప్రాంతాలలో ఉంటారో అక్కడ ఉన్నటువంటి ఎస్బీఐలో మీరు వర్క్ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అసోసియేట్ జూనియర్ అసోసియేట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. సొంత ప్రాంతాలలో, మీ ప్రాంతాలలో మీరు ఉద్యోగం చేసుకునేటటువంటి ఒక అవకాశం అయితే ఉంది ఎస్బీఐ బ్యాంకులలో. కాబట్టి ఈ వీడియోలో నేను మొత్తం కూడా వివరిస్తా, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి అనేది కూడా మొత్తం తెలియజేస్తా. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళు మీకు డ్యూటీస్ అయితే ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏపీలో అయితే మీకు డ్యూటీస్ అయితే ఉంటాయి అనమాట. అంటే మీ సొంత ప్రాంతాల్లో మీకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఈ నోటిఫికేషన్ మనకు దేశవ్యాప్తంగా అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అందులో ఎవరి స్టేట్ వాళ్ళకి వాళ్ళకి ఆ, ప్రాధాన్యత అయితే ఉంటుంది. జస్ట్ మీకు తెలుగు వచ్చి ఉంటే చాలు, ఈ ఉద్యోగాలకైతే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. తెలుగే తెలుగు వచ్చి ఉంటే చాలు, మీరు ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, నలభై ఆరు వేల రూపాయల శాలరీ ఉందండి స్టార్టింగ్ శాలరీ. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. మాకు కూడా కన్సల్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే ఇక్కడ ఈ డిస్ప్లే పైన ఇచ్చినటువంటి నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు మేము అప్లై అయితే చేస్తాం కేవలం నైంటీ నైన్ రూపీస్కే. నేను మొత్తం కూడా తెలియజేస్తా. వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు కాంటాక్ట్ అవ్వండి, అంతవరకు కాంటాక్ట్ అవ్వకండి. సో ఎందుకంటే మధ్యలో మధ్యలో మళ్ళీ మీకు నేను డౌట్స్ అయితే క్లారిఫై చేయాల్సి అయితే వస్తూ ఉంటుంది ఈ వీడియో చూడకపోతే. కాబట్టి ఈ వీడియో అయితే చూడండి, చూసిన తర్వాత నాకు కాంటాక్ట్ అవ్వండి. ఇకపోతే మనం డీటెయిల్స్ అయితే చూద్దాం ఒకసారి. సో చూడండి, మనకి ఇది మొత్తం కూడా స్టేట్ వైజ్గా అయితే మనకి ఇచ్చినటువంటి లిస్ట్ ఇది. అందులో మనం ఆ, తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఒకసారి చెక్ చేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్టయితే మనకి లాంగ్వేజ్ తెలుగు అన్న ఉర్దూ అన్న వచ్చి ఉండాలి, తెలుగు అయితే కంపల్సరీ. అలాగే మనకు మొత్తం కూడా మూడు వందల పది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అందులో కేటగిరీస్ వైజ్ కూడా మనకు సెలెక్ట్ అయితే చేసి పెట్టారు. ఎస్సీ వాళ్ళకి నలభై తొమ్మిది ఉన్నాయి, ఎస్టీలకు ఇరవై ఒకటి ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి ఎనభై మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ముప్పై ఒకటి. అలాగే జనరల్గా అంటే ఓపెన్ కేటగిరీలో నూట ఇరవై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా మన ఓన్లీ ఆంధ్రప్రదేశ్కు మాత్రమే సంబంధించి మొత్తం మూడు వందల పది వేకెన్సీస్ అయితే చూపిస్తున్నారు. అలాగే తెలంగాణ వాళ్ళకి ఒకసారి చూద్దాం. సో తెలంగాణ వాళ్ళకి ఒకసారి చూసినట్టే ఆ, తెలుగు లేదా ఉర్దూ అయితే వచ్చి ఉండాలన్నమాట. అండ్ అలాగే ఎస్టీలకు వచ్చేసి నలభై, అలాగే ఎస్టీలకు పదిహేడు, ఈడబ్ల్యూఎస్కి సారీ ఓబీసీకి అరవై ఏడు, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఇరవై ఐదు. మొత్తం ఓన్లీ జనరల్ కోటా కింద వచ్చేసి నూట ఒకటి. మొత్తం వేకెన్సీస్ వచ్చేసి మనకి రెండు వందల యాభై వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే తెలంగాణకు తెలంగాణ సపరేట్ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ సపరేట్ ఉంటాయి అనమాట. మీ లోకల్లో మీకు ఉద్యోగ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడైతే మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే స్టార్టింగ్ సాలరీ నలభై ఆరు వేల రూపాయలు ఉంది, అది కూడా నేను చూస్తా. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీలకు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి, మెయిన్గా ఉమెన్స్కి ఏ కేటగిరీ అయినా సరే ఉమెన్స్కి అయితే ఫీజు లేదు, అప్లికేషన్ ఫీజు ఫ్రీగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే జస్ట్ జనరల్ ఓబీసీ వాళ్ళు మాత్రము, ఎవరైతే జనరల్ కోటా కింద ఓబీసీ కోటా కింద ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఒక సెవెన్ హండ్రెడ్ ఏమో ఉంది, నేను చూపిస్తాను అది కూడా. మనకు ఒకటండి, మీరు ఇక్కడ మనం మెయిన్గా చూసుకోవాల్సింది అంటే ఏజ్. ఏజ్ విషయంలో వచ్చేసి మనకి twenty eight years, twenty to twenty eight years మధ్యలో ఉండాలి. అలాగే రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ అనమాట. త్రీ ఇయర్స్ అంటే ట్వంటీ ఎయిట్ ప్లస్ త్రీ రెండు కలుపుకోవాలి, మనకు థర్టీ వన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు ఎవరు, ఓబీసీ వాళ్ళు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ ట్వంటీ ఎయిట్ ప్లస్ ఈ ఫైవ్ ఇయర్స్ కలుపుకుంటే మనకు దాదాపుగా థర్టీ త్రీ ఇయర్స్ వరకు అయితే మీరు అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది.